ప్రకృతిని, శ్రమను నమ్ముకుంటే చిన్న కమతాలున్న రైతు కుటుంబాలు సైతం సుభిక్షంగా ఉంటాయనడానికి నిదర్శనం రజితారెడ్డి, రాజేందర్ రెడ్డి రైతు దంపతులు. రసాయనాలు లేకుండా పంటలు పండించడం నిఖర ఆదాయం పెంచుకోవడం కోసం మాత్రమే కాదని, కుటుంబ ఆరోగ్యం మెరుగుపరుచుకోవడానికి ఇదే రాజమార్గమని వీరి అనుభవం రుజువు చేస్తోంది. నీటి వనరులు తక్కువగా ఉన్న నేపథ్యంలో వరిని ఆరుతడి పద్ధతిలో సాగు చేస్తున్నారు. కూరగాయ పంటలతో పాటు పాడిపై కూడా ఆధారపడుతూ నిరంతర ఆదాయం పొందుతూ ఆదర్శంగా నిలుస్తున్నారు. మరి ఈ రైతు దంపతులు విజయ గాథను తెలిపేందుకు సిద్ధమైంది ఇవాల్టి మీ నేలతల్లి కార్యక్రమం. రజితారెడ్డి, రాజేందర్ రెడ్డి దంపతులది సాధారణ రైతు కుటుంబం. వీరిది యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం తమ్మలోని బావి వారి గ్రామం. తమకున్న నాలుగు ఎకరాల ఎర్ర నేలలో బోర్లపైనే ఆధారపడి నాలుగేళ్ల నుంచి ప్రకృతి విధానంలో వరి, కూరగాయల సాగు చేస్తున్నారు. రసాయనిక సేద్యం చేసే సమయంలో రజితారెడ్డి నాన్నగారు రసాయన మందుల కారణంగా క్యాన్సర్ బారిన పడ్డారు. దీనివల్ల ఎంతో ఇబ్బంది పడ్డారు. ఈ నేపథ్యంలో పంటలు పండించి డబ్బులు సంపాదించడం మాట అటుంచి తమ కుటుంబంతో పాటు తోటి వారికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని అందించాలన్న ఉద్దేశ్యంతో ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టామంటున్నారు రైతు రజితారెడ్డి.
రెండు వేల పద్నాలుగు నుంచి సుభాష్ పాలేకర్ పద్ధతిలో కూరగాయలు, వరి పండిస్తున్నాము. సుభాష్ పాలేకర్ గారి పుస్తకం తీసుకొచ్చి చదువు చదివాను. ఆ పుస్తకంలో ఈ ఆవు మూత్రంతో, జీవామృతంతో పంటలు పండించుకోవడం ఎలా, దానివల్ల అవి తిన్న తర్వాత ఆరోగ్యంగా ఉంటామనేది, ఇంకొకటి క్యాన్సర్ కూడా చాలా భయంకరమైన క్యాన్సర్ వ్యాధి వస్తుంది, దానికి కూడా రాకుండా ఉంటుంది ఈ ఆహారం తిన్న తర్వాత. అంటే ఎలాగైనా సరే తప్పకుండా ఈ విధానంలో చే చేయాలని నా ఆలోచన వచ్చింది. అప్పుడు మొట్టమొదటిగా అరెకరంలో ఒక కాకరకాయ వేసినాము. ఆ తర్వాత అరెకరం బీరకాయ, అరెకరం టమాటా, అరెకరం సొరకాయ వేసినాము. ఒక ఎకరం వరి పండించినాము. మొట్టమొదటిగా మొద కూరగాయలు సాగు మొదలు చేసినప్పుడు బాగా కూరగాయలు చాలా బాగా వచ్చినాయి. ఎలాంటి ఇబ్బంది జరగకుండా కూరగాయలు మంచిగా పండించగలిగాము. ఒక మార్కెట్ విషయంలోనూ ఇబ్బంది జరిగింది అప్పుడు. ఇప్పుడు ఇప్పుడైతే మార్కెట్ విషయంలో కూడా ఇబ్బంది లేకుండా ఇక్కడ విలేజ్ ఆహారం హోటల్ వాళ్ళు కూరగాయలు తీసుకోవడం జరుగుతున్నది. కేజీ ముప్పై రూపాయలు ఇస్తున్నారు. మార్కెట్ రేటుతోటి సంబంధం లేకుండా టమాటా, బీరకాయ, వంకాయ ఈ మూడు రకాలకు ముప్పై రూపాయల కేజీ ఇచ్చి తీసుకుంటున్నారు వాళ్ళు. అంత ముందుకు రసాయన రసాయన మందులు వాడినప్పుడు రసాయన మందులకే ఖర్చు ఎక్కువగా ఉండేది. ఇప్పుడు ఆవు మూత్రం, ఆవు మన మాకే ఆవు ఉంది కాబట్టి ఆవు మూత్రంతో తయారు చేస్తున్నాం. ఎలాంటి ఖర్చు లేదు. రసాయనాల మందులతో స్ప్రే చేసినప్పుడు ఏదైనా వికారం కానీ వాంతులు వచ్చేటట్టుగా అలాంటి ఆరోగ్యకరమైన ఇబ్బందులు కూడా కలిగేవి. ఇప్పుడు ఈ విషయంలో అలాంటి ఇబ్బంది అనేది లేదు. ఇవి తిన్న తిన్నప్పటి నుంచి ఆరోగ్యం చాలా బాగా ఉంటుంది. ఇక్కడ ప్రకృతి భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుంది. భారతీయ మహిళా ఆర్గానిక్ మేళా హైదరాబాదు మాదాపూర్ శిల్పారామంలో జరిగింది. అక్కడికి టమాటా టమాటా బియ్యము, వంకాయలు తీ తీసుకువెళ్ళాను నేను. అక్కడ మంచి స్పందన వచ్చింది. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ మొత్తం మేమే ఖర్చు పెట్టుకుంటే అక్కడికి వచ్చి అమ్మినా కానీ మాకు సగం ట్రాన్స్పోర్ట్కే ఖర్చు అవుతుంది. కాబట్టి అలాంటి ఖర్చు మాకు లేకుండా, రైతుకు ఖర్చు లేకుండా ప్రభుత్వం ఇలాంటివి పట్టించుకొని మాకు కొంచెం ఇంకా కొంచెం సహకారం అందిస్తే రైతులు ఈ విధంగా పండించడానికి తప్పకుండా రైతులు ముందుకొస్తారు. కొనుక్కునే వాళ్ళు చాలా ఎక్కువగా అడుగుతున్నారు, మాకు ఇంకా మీ దగ్గరికి వస్తామండి, మాకు మాకు పంపించండి, మేము తీసుకుంటాము అని చాలామంది అడగడం జరుగుతుంది. కానీ ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం మాకు ఇబ్బందిగా ఉంది కాబట్టి ట్రాన్స్పోర్టు ఖర్చు ఎక్కువగా ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం సహకరిస్తే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. నాకు అక్కడికి వెళ్ళడానికి గ్రామ భారతి నుంచి మాకు ఫోన్ చేసి చెప్పడం జరిగింది, భారతీయ మా ఆర్గానిక్ మేళా జరుగుతున్నది, అక్కడికి మీరు తీసుకెళ్ళండి అంటే నేను తీసుకెళ్ళడం జరిగింది. నాకు అక్కడ టమాటాలు చాలా బాగా తీసుకున్నారు. మార్కెట్ అంటే మామూలుగా మార్కెట్లో కూరగాయలు ఎప్పుడు ఒక్కోసారి రేటు తగ్గుతుంటాయి, పెరుగుతుంటాయి. కానీ మాకు ప్రకృతి వ్యవసాయంలో పండించినందుకు మాకు కేజీ ముప్పై రూపాయలు ఇవ్వడం వల్ల ఇది మాకు చాలా మంచిగా ఉపయోగపడుతుంది. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు మా నాన్నగారికే క్యాన్సర్ వచ్చింది. చాలా ఇబ్బంది పడుతూ ఒక మూడు నెలలు చాలా ఇబ్బంది పడుతూ తను కాళ్ళు చేతులు పడిపోయి తినరాకుండా కడుపు నొప్పి కడుపు నొప్పితో బాధపడుతూ తను కాళ్ళు చేతులు మంచిగా ఉంటే ఏ టైంలోనైనా ఆత్మహత్య చేసుకుందామన్న అలాంటి ఇబ్బందితో చనిపోవడం జరిగింది. అందుకే నేను ఇక్కడ మొట్టమొదటిగా నేను క్యాన్సర్ తగ్గుతుంది, క్యాన్సర్ రాకుండా ఉంటుంది అన్న అని చెప్పడం జరిగింది కాబట్టి ఆ పుస్తకంలో రాసింది కాబట్టి మొట్టమొదటిగా దాని గురించి ఆలోచించాను. ఇప్పుడు ఇక నాకు లాభం గురించి కానీ పంట పండుతుందా లేదా అని కూడా ఆలోచించలేదు. ఇక్కడ మనకి ఈ రోగం తగ్గుతుంది అంటే రాకుండా ఉంటుంది అంటే ముందు జాగ్రత్తగా మనం ఆరోగ్యంగా ఉంటాం కాబట్టి ఎలాగైనా పండించాలనే పండించాలని నాకు ఆలోచన వచ్చింది. నేను పంట పండించడంలో నాకు ఎలాంటి ఇబ్బంది జరగలేదు.
సొంత ట్రాక్టర్తోనే రాజేందర్ రెడ్డి తమ పొలాలను దున్నుకుంటారు. బీజామృతం, జీవామృతంతో పాటు వేపగింజల కషాయం, బ్రహ్మాస్త్రం, అగ్నియాస్త్రం వంటి కషాయాలను కూడా రజితారెడ్డి స్వయంగా తయారు చేసుకుని పంటలకు వాడుతున్నారు. దంపతులు వ్యవసాయ పనులు స్వయంగా చేసుకోవడంతో ఖర్చు బాగా తగ్గింది. తమ ఆరోగ్యం, భూమి ఆరోగ్యం మెరుగుపడటమే కాక నికర ఆదాయం పెరిగిందంటున్నారు రైతు రజితారెడ్డి.
రెండు వేల పద్నాలుగు నుంచి స్టార్ట్ చేసినప్పటి నుంచి నీటి కొరతనే ఉంది. రెండు వేల పదిహేను ఏప్రిల్ మే నెలలో అయితే ఇంకా ఇబ్బంది, మొత్తం పూర్తిగా బోర్లు ఎండిపోయే ఎండిపోయిన పరిస్థితి ఏర్పడింది. అప్పుడు గ్రామ పంచాయతీ బోరు నుంచి వాటర్ తెచ్చి పశువులకు పోయడం జరిగింది. మళ్ళీ ఒక ఐదు వందల ఫీట్లు బోర్ వేస్తే అప్పుడు పశువుల వరకు వాటర్ వచ్చినాయి. ఆ తర్వాత వర్షం రావడం వల్ల ఇప్పుడు కొంచెం మళ్ళీ బోర్లు కొన్ని ఎక్కువగా పోయడం వలన మళ్ళీ కూరగాయలు, వరి పండించడం జరుగుతుంది. పాలేకర్ గారి పద్ధతిలో చేస్తున్నాం కాబట్టి మనము తక్కువ నీటితో అయినా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఒక ఎకరం వరకు, ఎకరం నుంచి ఎకరంన్నర వరకు కూరగాయలు సాగు చేస్తున్నాము. ఒక ఎకరం వరకు వరి పొలం సాగు చేస్తున్నాము. రెండు వరి పొలాన్ని కూడా ఆరుతడి పద్ధతిలో పండిస్తున్నాము. దూదేశ్వర్ అనే రకాన్ని సన్న రకం జూలై జూలై నెలలో నేను నాటు వేయడం జరిగింది. దానిని ఆరుతడి పద్ధతిలో పండించాను. మనకు ఒక పది గుంటలకు ఎనిమిది బస్తాలు పండినవి. వాటిని విత్తనాలుగా తయారు చేసుకొని రైతు దినోత్సవం సందర్భంగా గ్రామ భారతి వాళ్ళు నా దగ్గర విత్తనాలను తీసుకొని వేరే పండించే రైతులకు ఒక కేజీ కేజీ విత్తనాలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ సీజన్లో టమాటా ఒక పావు ఎకరంలో, వరి అరెకరంలో పెట్టాము. బీరకాయ ఒక పావు ఎకరము, సొరకాయ ఒక పావు ఎకరము. ఇప్పుడు మళ్ళీ టమాటా కూడా ఇంకా ఒక కొంచెం టమాటా కూడా మళ్ళీ వేయడం జరిగింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటి అంటే కూరగాయలు హోటల్కు పంపిస్తున్నాం కాబట్టి వాళ్ళకు ఎప్పుడు అందించాలి కాబట్టి దా అక్కడ ఆ హోటల్కి ఎన్ని అవసరం ఉంటాయి దాన్ని బట్టి మేము ప్లాన్ చేసుకొని వాటి అయిపో అయిపోక ముందుకు మళ్ళీ సిద్ధంగా వేసి వాళ్ళకు పంపించడం జరుగుతుంది. హోటల్ వాళ్ళకి టమాటా, బీరకాయ, సొరకాయ, వంకాయ వాళ్ళకు తప్పనిసరి అవసరం కాబట్టి వాటినే పండిస్తున్నాము. మాకు గ్రామ భారతి నుంచి మంచి స్పందన లభించింది. అక్కడ కరుణాకర్ గారు, సూర్యకళ మేడం గారు ప్రతి విషయంలోనూ నాతో నీ ఏది ఏ విషయంలోనైనా నాకు మంచి సలహా ఇవ్వడం జరిగింది. బియ్యం అమ్మేట అమ్మే విషయంలో కానీ, కూరగాయలు ఎక్కువ ఉన్నప్పుడు వాళ్ళు ఎవరు తీసుకుంటున్నారు, ఎవరు కొనే వాళ్ళు ఉన్నారు అట్లా చెప్పడం, మేము పండిస్తున్నామని మా మా ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళు వాళ్ళని తీసుకోమని చెప్పడం జరిగింది. ప్రతి విషయంలో వాళ్ళు మాకు మంచి సలహా ఇవ్వడం జరుగుతుంది గ్రామ భారతి నుండి. తప్పనిసరి విత్తన విత్తన శుద్ధి చేసుకోవాలి. విత్తన శుద్ధి చేయకుండా అసలు తర్వాత రోగం వచ్చిన తర్వాత ఏం చేసినా దానివల్ల ఒక్కోసారి ఉపయోగం ఉండకపోవచ్చు. తప్పనిసరి విత్తన శుద్ధి చేసిన తర్వాతనే పంట వేస్తాము. ఆ తర్వాత ఎలాంటి ఏదైనా చీడపీడలు వచ్చినప్పుడు ఆ పురుగుకు సంబంధించి దానికి ఏ కషాయం కొట్టాలి, వాడాలి అనేది దాన్ని బట్టి తయారు చేసుకొని ముందుగానే తయారు చేసి పెట్టుకుంటాం కాబట్టి వాటిని వాడడం జరుగుతుంది. మహిళలు కూడా తప్పకుండా మనం ఏం తింటున్నాము, పొద్దున్న లేస్తే వంట చేసేది ఒక మహిళనే కాబట్టి మనం ఎంత విషాన్ని వండుకొని తింటున్నాము అని ప్రతి ఒక్క మహిళ కనుక ఆలోచించి ముందుకొస్తే ఇప్పుడున్న ఈ పరిస్థితులను బట్టి ఒక అరెకరం కానీ ఎకరం కానీ ఈ పద్ధతిలో పండించుకోవాలని ప్రతి ఒక్కరూ అనుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. కొత్తగా చేయాలనుకునే వాళ్ళకి అందరికీ ఆవు లేకపోవచ్చు, అందరికీ చేయడానికి వీలుండకపోవచ్చు కషాయాలు తయారు చేసుకోవడానికి. అలాంటి వారు ఎవరైనా చేయాలనుకునే వాళ్ళకి మేము కషాయాలు ద్రావణాలు చేసి ఇవ్వడానికి కూడా ఇక్కడ సిద్ధంగా ఉన్నాము.
నీటి వనరులు తక్కువగా ఉన్న నేపథ్యంలో వరిని ఆరుతడి పద్ధతిలో సాగు చేస్తున్నారు. డ్రిప్ ద్వారా నీటిని పారిస్తూ కూరగాయలను పండిస్తున్నారు. వర్షాలు సరిగ్గా కురవని ప్రాంతం కావడంతో వాననీటి సంరక్షణపై దృష్టి పెట్టారు. ఉపాధి హామీ పథకంలో నీటి కుంట తవ్వుకున్నారు. వాననీరు తమ భూమిలో నుంచి బయటకు పోకుండా కట్టడి చేసుకున్నారు.
మామూలుగా నేను ఇరవై ఇరవై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాము. వ్యవసాయం చేస్తున్నాం. ఇప్పుడు నాలుగు సంవత్సరాల నుండి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం. ప్రకృతి వ్యవసాయం చేస్తే మాకు బాగా లాభసాటిగా అనిపిస్తుంది. ఇదివరకు మేము రసాయన ఎరువులు చేస్తున్నాము. చేసినా కానీ మాకు అంత లాభం అనిపించలేదు. ప్రకృతి వ్యవసాయం చేస్తుంటే ఒక రైతును కలిసాము. ఆ రైతు కోసము మేము ఆ రైతుని కలవాలంటే రెండు రోజులు టైం పట్టింది. ఆ రైతు దగ్గర వెళ్ళి మేము అవగాహన తీసుకొని దాన్ని దాన్ని మేము అన్నీ అవగాహన చేసుకొని మేము ఇక్కడికి వచ్చి మళ్ళీ మేము మొదలు పెట్టడం నాలుగు సంవత్సరాలు గత నాలుగు సంవత్సరాల ఉంది మేము ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాము.
ప్రకృతి వ్యవసాయం చేస్తే చాలామంది ఎంతోమంది ఎన్నో అన్నారు మమ్మల్ని, ఇట్లా చేస్తే వస్తుందా అవుతుందా కాదా అని ఎంతోమంది వచ్చారు. టీవీ వాళ్ళు వచ్చారు, రైతులు వచ్చారు, ఎంతోమంది వచ్చారు మా దగ్గరికి. ఇట్లా అవుతుందా కా అయితే అయితే పనేనా, మాకు ఇట్లా ఎట్లుంటుంది, మాకు కూడా నేర్చుకోవడం అని చాలామంది రైతులు వచ్చారు. అట్లా కూడా మేము ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాగా ఇబ్బంది పడ్డాము. అంత అనుకున్నంత పంట రాలేదు మాకు. అంతా రాపోయేసరికి మేము రెండు మూడు క్షేత్రాలు కూడా తిరిగినాము. ఈ వ్యవసాయం చేస్తే చేసే వాళ్ళ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళకు తిరిగి అక్కడి నుంచి అవగాహన తీసుకొని చాలా ఇంకా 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 అని ముందుకు పోవాలి, ఇది ఏంది దీన్ని ఏంది కనుక్కోవాలని కషాయాలు కానీ ఏంది కానీ దేనికి ఏమి రోగం వస్తుంది, ఏది కొట్టాలి, ఏం చేయాలని చాలా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు మేము బాగా తిరిగి నేర్చుకొని మేము స్టార్ట్ చేసినాం వ్యవసాయము, ప్రకృతి వ్యవసాయము. చాలామంది రైతులు ఎంతో ఎటకారంగా కూడా మాట్లాడారు చాలా. అట్టగైనా మేము వెనుకకు పోవద్దని ఈ ప్రకృతి వ్యవసాయంలో వాస్తవాన్ని చెప్పాలంటే మా యాదాద్రి జిల్లాలో నేను వాస్తవానికి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు నేను ఒక్కని ఒక్కనే అంటే రైతుని, ఎవ్వరూ లేరు. చాలామంది డబ్బు కోసం వచ్చిర్రా, మరి ఏంది పెట్టుబడి రూపాయి లేకుండా పెట్టుబడి అని చెప్పారు. కానీ రూపాయి లేని పెట్టుబడి కాదు, మా శ్రమే కష్టమే పెట్టుబడి. దానికి పక్కనే ఆలోచించిన బొమ్మలు చూసో ఏదో మామూలుగా పచ్చదనం చూసో నేను మాత్రం వ్యవసాయం చేయలేదండి. నా సొంతంగా నేను వ్యవసాయం చేస్తున్నా. చాలామంది రైతులు కూడా చాలామంది వచ్చారు నా దగ్గరికి, ఎట్లా వస్తుంది ఇది ఎట్లా వస్తుంది అని. వాస్తవం చెప్పాలంటే మందులు వేయకుండా ఐదు పదిహేను సంవత్సరాలు చేసిన మందులు వ్యవసాయం ఇచ్చిపెట్టాలనుకున్నా. లాస్ట్కి వచ్చేసరికి వ్యవసాయం ఇచ్చిపెట్టాలనేసరికి పిసాటి సద్దిరెడ్డి అని నాకు రైతు చాలా దగ్గర, మాకు ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంది. అతని దగ్గరకు పోయి అన్నీ చూసి నేను చేసి అక్కడ అక్కడ కూడా నేను ఒక రోజు చేసిన ఆయన దగ్గర పని, ఒక రోజు రెండు రోజులు నేను ఆయన పని చేసిన అక్కడ ఆయన చూసి నేర్చుకొని ఇక్కడికి వచ్చి మళ్ళీ మేము మొదలుపెట్టాం. మొదలు పెట్టినాక ఒక సంవత్సరం క్రాప్ మంచిగా రాలే. తర్వాత సంవత్సరం మళ్ళీ క్రాప్ చాలా బాగా వచ్చింది. మళ్ళీ సంవత్సరం ఇంకా బాగా వచ్చింది. మళ్ళీ సంవత్సరం నేను మందులు బయట వాళ్ళు మందులు ఎట్లా వేస్తారో ఆ విధంగానే నేను ఎరువులు పసుల పెంట కానీ సుడోమోనోపాసు కొడుతున్నాం, యాప నూనె కొడతాం, ఇంకా జీవామృతం, యాప కషాయం, ఇట్లా నాలుగైదు రకాలు మేము తయారు చేసుకునే చెట్లాకులు మా దగ్గరనే దొరుకుతాయి, మా క్షేత్రంలో దొరుకుతాయి. ఆ క్షేత్రంలో దొరికి ఆకులతోటి కషాయాలు తయారు చేసుకొని పురుగు మందు కానీ బలానికి కానీ మన చేను వేపు పెరుగుతందుకు కానీ ప్రతి ఒక్కటి అన్నీ మా దగ్గరనే దొరుకుతాయి. మేమే ఇక్కడ బావి దగ్గరనే తయారు చేసుకొని మా పంటకు మేము వాడుకుంటున్నామండి. ఈ పంట వాడుకునేది చాలామంది వచ్చారు, కాయలు కొంటామని వచ్చారు, కూరగాయలు కొంటామని వచ్చారు, బియ్యము చాలామంది వచ్చారు. చాలామంది దగ్గర మేము అమ్ముతున్నాం. మేము ఇక్కడ బియ్యం ఆరు వేల క్వింటలు ప్రకృతి వ్యవసాయం చేసేది బియ్యం ఆరు వేల క్వింటలు అమ్ముతాం మేము. రూపాయి మాత్రం తక్కువ కూడా తీసుకోము. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు పొద్దుగాల వేస్తే ఆరు గంటలు మా సాయంత్రం ఆరు గంటల దాకా నడుము వంచవలసింది మేము ఇక్కడ. చాలా ఇక్కడ మేము కష్టపడితేనే పెట్టుబడి లేని వ్యవసాయం. కానీ రూపాయి పెట్టుబడి లేని వ్యవసాయం అంటే నడవదు అది. చాలామంది రైతులు ఏదో వస్తురు చేస్తురు, పుస్తకాలలో చూసి ఏదో చేస్తురు, కానీ నేను అట్లా చేయలేదు. నేను చాలా కష్టపడుతున్నాం ఇక్కడ. మాకు అనుకున్నట్టు దిగుబడి వస్తుంది, అనుకున్నట్టు రేట్ వస్తుంది.
స్థానికంగా సేంద్రియ హోటల్ నిర్వాహకుల అవసరాలకు అనుగుణంగా టమాటా, సొర, బీర, మిర్చి పంటలను సాగు చేస్తున్నామని రజితారెడ్డి చెబుతున్నారు. మార్కెట్ ధర ఎలా ఉన్నా ఏ సీజన్లోనైనా కూరగాయలకు కిలోకు ముప్పై రూపాయలు ధర చెల్లిస్తున్నారన్నారు. దీనివల్ల తమకు మార్కెటింగ్ సమస్య పెద్దగా లేదంటున్నారు ఈ రైతు దంపతులు.
ఇక్కడనే దగ్గరనే విలేజ్ ఆహారం హోటల్లో టమాటా కానీ మిర్చి కానీ వంకాయ కానీ మేము అక్కడనే సప్లై చేస్తున్నాం. చాలామంది మా దగ్గరకు వచ్చి కూడా కొంటపోతుర్రు. ముప్పై రూపాయల కేజీ లెక్క అమ్ముతున్నాం అని టమాటా. ఇప్పుడు వంకాయ కూడా ముప్పై, ఏదైనా ముప్పై రూపాయల కేజీ, రూపాయి ఉన్నా ముప్పై రూపాయల కేజీ, డెబ్బై రూపాయలు ఉన్నా కూడా ముప్పై రూపాయల కేజీ అమ్ముతున్నాం ఇక్కడ మేము. బియ్యం కూడా ఎంత ఉండని ఆరు వేల క్వింటల్ లెక్క మేము బియ్యం అమ్ముతున్నాము. అందులో మళ్ళా చాలామంది కూడా వచ్చారు, అట్లా వంతున్నాయా పంతలేవా, నువ్వు మందులు వేస్తున్నావేమో, యూరియా కొడుతున్నావేమో, అది కెమికల్ కొడుతున్నావేమో అని చాలామంది వచ్చారు. మన ఒక సారు కూడా వచ్చిండు మా దగ్గరికి, అందులోకి వెళ్ళి ఆ కాయ తీసిండు. మా దగ్గరికి వెళ్ళి కాయలు ఒక పది కాయలు తీసుకుపోయి చెక్ చేసుకుండు, లేదు లైవ్లో పెట్టి చెక్ చేసుకున్నాక ఆ రోజు అంతా ఇంతవరకు ఒక కాయ మాకు రిమార్క్ లేదు. ఆడ చెక్ చేసుకున్నాక కెమికల్ లేదని ఫుల్ ప్రిపరేషన్ ఇచ్చిండు. బియ్యం కానీ టమాటాలు కానీ మిర్చి కానీ వంకాయ కానీ సోరకాయ ఇవన్నీ విలేజ్ ఆహారం హోటల్ వాళ్ళు తీసుకుంటారండి ఇక్కడ దగ్గర కొయ్యలగూడెం. తీసుకుంటుంటే చాలామంది హైదరాబాద్కి వెళ్ళి వచ్చారు, బిఎస్కి వెళ్ళి వచ్చి బిహెచ్ఎల్ అంటది హైదరాబాద్ అవతల అవతలకి వెళ్ళి కూడా వచ్చి మా కూరగాయలు తీసుకున్నారు. ఉల్లిగడ్డ కూడా తీసుకుర్రు ఇక్కడ మా దగ్గర నుంచి ఉల్లిగడ్డ కూడా సప్లై చేసినాం. ఒక అర్ధ ఎకరం ఉల్లిగడ్డ వేసినాం. ఇవి మొత్తం మేము మాత్రం కెమికల్ లేకుండా మేము ఆ వ్యవసాయాన్ని కొనసాగిస్తున్నాం. అందులో ఒకటి మాకు వాటర్ సప్లై లేదు, వాటర్ చాలా తక్కువ మాకు. వాటర్ చాలా తక్కువ ఉంది కాబట్టి అరతడి పంటలుగా పండిస్తున్నాం. అరతడి పంటలు అంటే మామూలుగా ఇప్పుడు వరిసేను పది రోజులకు ఒకసారి పెడతాం మేము వాటరు, పది రోజులకు ఒక తడి చాలా ఇస్తాం. అట్లా ఒక నెలలో ఒక మూడు సార్లు రెండు సార్లు ఇచ్చేసరికి చాలా బాగుంటుంది. వేపు చేను బాగా వస్తుంది, మనకు అనుకున్నట్టు పంట వస్తుంది, చాలా బాగుంది. కాకపోతే మేము నీళ్ళు వాటర్ లేకుండా లేవు కాబట్టి మేము ఇంకుడు గుంటలు తీసుకున్నాం. మా భూమిలో నాలుగు ఎకరాల భూమిలో భూమిలో తీసుకొని ఇంకుడు గుంటలతోటి పోయిన సంవత్సరం నీళ్ళు లేక పొలం అర్ధ ఎకరం పొలం ఎండిపోయింది. అర్ధ ఎకరం పొలం ఎండిపోయినప్పుడు గుంటలు లేవండి. మేము పోయిన సంవత్సరం రెండేళ్ళ సంవత్సరం గుంటలు తీసుకున్నాం. ఇప్పుడు నీళ్ళు పోస్తున్నాయి. హాఫ్ ఎకరం నాటు వేసినాము, ఓ అర్ధ ఎకరం బీరకాయ వేసినాము, అర్ధ ఎకరం టమాటా వేసినాము, ఓ అర్ధ ఎకరం సొరకాయ వేసినాము. టమాటా బీరకాయ రెండు వెళ్తున్నాయి. సొరకాయ బీరకాయ తక్కువ వెళ్తుంది. ఇప్పుడే మొదలు పెట్టినాము, తీగ వారుతుంది బాగా.
ఈ టమాటా వెళ్తుంది, ఒక బీరకాయ వెళ్తుంది. బియ్యం అయితే మొన్నటిదాకా అమ్మినాం మేము, మాకైతే అది చాలా బాగుంది. అందరూ కలిసి ప్రకృతి వ్యవసాయం చేసినట్టయితే పది మందికి ఉపయోగపడతాం, పది మంది మనకు ఉపయోగపడతారు. పది మంది అనారోగ్య పాలు కాకుండా డాక్టర్లు ఎన్నో రోగాలు వస్తున్నాయి ఇప్పుడు మనకు, చాలా రోగాలు వస్తున్నాయి. కానీ ఇప్పుడు నేను సంవత్సరం మామూలుగా చెప్తాను, నలభై మూడు సంవత్సరాలు అండి నేను సూది అంటే ఇంతవరకు సూది ఇప్పించుకోలే, ఓ గోలు వేసుకోలే. నేను మామూలుగా చెట్ల కషాయాలే మా దాంట్లోనే ఇంతవరకు మామూలుగా జ్వరం రాదండి నాకు. నేను ఇప్పుడు నాలుగేళ్ల సంది పంటలు పండించిన కానీ అది వరకు రాలే, ఇప్పుడు కూడా వస్తలేదు, ఇప్పుడు ఆయంతం కూడా వస్తలేదు. నాకు కాళ్ళ నొప్పులు లేవు, ఏళ్ళ నొప్పులు లేవు, కీళ్ళు గీళ్ళు ఏది ఇరవై నాలుగు గంటలు పని చేస్తూనే ఉంటాను ఒక్కరిని మా ఎనిమిది ఎకరాల భూమిలో. కానీ నాకు ఏ జ్వరం లేదు, ఏ నొప్పి లేదు, ఏ రోగం లేదు. మేము అదే రెండే పూటలు తింటాం, రొట్టె ఒక పూట తింటాం, ఒక రెండు సార్లు అన్నం తింటాం. నాకు ఏ నొప్పి ఏ రోగం ఏది లేదు. ఈ పంటలు పండించుకున్నట్టయితే మనం పండించుకొని మనం తినొచ్చు, పది మందికి మనం పెట్టవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ప్రకృతి వ్యవసాయం చేయాలని, పది మంది చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ప్రకృతి వ్యవసాయం ప్రారంభించిన నాలుగేళ్లలో మొదట తమ కుటుంబం ఆరోగ్యం బాగుపడింది. రసాయనిక అవశేషాల్లేని ఆహారం తినడం వల్ల అంతకు ముందున్న ఆరోగ్య సమస్యలు పోయాయి. భూసారం పెరిగింది. పర్యావరణాన్ని కాపాడుతున్నామన్న సంతృప్తి ఉందంటున్నారు ఈ రైతు దంపతులు. తమను చూసి మరికొంతమంది ప్రకృతి సాగువైపు అడుగు వేస్తుండటం వల్ల తమకు మరింత సంతోషంగా ఉందంటున్నారు. ప్రకృతిని, రైతు కష్టాన్ని నమ్ముకుంటే సాగులో రాణించవచ్చు అనడానికి ఈ రైతు దంపతులే నిదర్శనమనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇది వాల్టి nelathalli కార్యక్రమం. నమస్తే.